అక్క చెల్లెలును పిల్లలను భూములను రాబో కాలమందు నిత్య జీవము పొందుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అక్క చెల్లెలను. హల్లెలూయా. ఎవరండి అపోస్తులు? భూములపై ఆస్తులు కూడు పెట్టుకున్న వాళ్ళు కాదు, అంతస్తులు కట్టుకున్న వాళ్ళు కాదు, పిల్లలని విద్యను ఉన్నతమైన చదువులు చదివించుకుంటూ జాబ్ చేసుకుంటూ ఉన్నవారు కదండి, భార్యను కలిగిన వారు కదండి, పిల్లల్ని కలిగిన వారు కదండి. సమస్తమును విడిచిపెట్టి హల్లెలూయా, నా నిమిత్తము, ఎవరి నిమిత్తము? దేవుడు నిమిత్తము ఎవరైతే అన్నదమ్ములని అక్కచెల్లెలని రక్త సంబంధికుని వదిలిపెట్టి దేవుని ప్రకటిస్తారో, దేవుని సేవిస్తారో వారు నా ప్రజలు. హల్లెలూయా. ఈ లేఖనాల ప్రకారంగా మా ఆత్మీయ తండ్రి గారు ఈ లేఖనాల ప్రకారంగా ఆత్మీయ తండ్రి గారు నిరూపించాడు. హల్లెలూయా. ఆత్మీయ తండ్రి గారి యొక్క తల్లి గారు చనిపోతే అక్కడ సేవ ఉంది, ఇక్కడ అమ్మ ఏమో చనిపోయింది, భూస్థాపన చేయాలి. ఇక్కడ వాక్యం ఏముంది? మృతులని మృతులు ప్రాతి పెట్టుకుంటారు. హల్లెలూయా. మీరు నన్ను సేవించండి, నన్ను సేవించండి అని అన్నప్పుడు అలాగే వాళ్ళు సేవించారండి. యేసుక్రీస్తు వారి శిష్యులు సేవించారు, దేవుడు మాట విన్నారు, దేవుడు మాట లోపడ్డారు. అయితే మేమందరం వచ్చాము, తల్లి గారిని భూస్థాపన చేసుకొని తిరిగి వెళ్ళి మేము ఇక్కడ భూస్థాపన చేస్తున్నాము. అక్కడ మా ఆత్మీయ తండ్రి గారు అక్కడ దేవుని సేవని ప్రకటిస్తూ ఉన్నారు. హల్లెలూయా. క్లాప్ చేద్దాం గట్టిగా గట్టిగా. అపోస్తులు అంటే ఎవరు? సాక్ష్యం ఉండాలి, ఒక మంచి సాక్ష్యం ఉండాలి. ఎవరండి? ఆస్తి తెచ్చి దేవుని సేవలో ఖర్చు పెట్టాలి. ఎవరికి కూడా మేము ఓటలేము. హల్లెలూయా. ఒకరిని ఈమని మేము ఇస్తే దేవుని సేవ చేస్తాం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ పేతురు గారు ఏమని చెప్తున్నారంటే, మీరు పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందండి, పొందిన మీరు కూడా మూర్ఖులకు వీతరం వారిలో వేరే జీవించండి. హల్లెలూయా. అక్కడ ఇంకా కిందకి రా బ్రదర్. వీళ్ళు ఎవరు సాహసం కలిగి ఉండాలి? వారు అపోస్తుల సాహసమందును, రొట్టి విడిచేట ఎందును, ప్రార్థన చేటి ఎందును, ప్రతి దినము విడతెగకుండా ఉండండి. హల్లెలూయా. అయ్యా, మూర్ఖులకు వితరం వారిలో వేరే జీవించమన్నారు కదా, ఆ పైన మళ్ళీ మేమేం చేయాలంటే మీరు అపోస్తుల సాహసంలో ఉండండి. హల్లెలూయా. అపోస్తులు ఎవరంటే మా ఆత్మీయ తండ్రి గారు సుధాకర్ అన్న గారు, పాస్టర్ గారు. హల్లెలూయా. సమస్తాన్ని విడిచిపెట్టాడండి, సమస్తం. ఎందుకంటే మేము అక్కడ సేవ చేస్తూ ఉంటాం కాబట్టి మాకు తెలుసు. ఒక్కరోజు, 2 రోజులు, 3 రోజులు వచ్చిపోయి ప్రకటించకపోతే మీకు అర్థం కాదు. మా సాహసంలో మీరు లింక్ అయి ఉంటే మీకు అర్థమవుతుంది. హల్లెలూయా. మీరు మూర్ఖులకు వీరితరం వారిలో వేరై ఉండండి.
అపోస్తుల బోధ ఎందును, రొట్టె విడిచటి ఎందును, ప్రార్థన ఎందును విడదగ్గకుండా జీవించే వారే నా శిష్యులు. హల్లెలూయా. తల్లిని, తండ్రిని, అన్నములని, భూములని, రక్తములని అందరిని ద్వేషించాలి. ప్రేమించమన్నాడా? ద్వేషించమన్నారా? ఎవరిని ప్రేమించమంటున్నాడు? ఎవరిని ద్వేషించమంటున్నాడు దేవుడు? అపోస్తులని. హల్లెలూయా. వారికి దేవుడి సేవకుడు ఏం కలిగి ఉండాలండి? దేవుడి పని కలిగి ఉండాలి. హల్లెలూయా. దేవుడి సేవే కలిగి ఉండాలి. నాకు ఇచ్చే సమయం అయిపోయింది. దేవుని నామానికి స్తోత్రాలు, మీకు అందరికీ నా వందనాలు. హల్లెలూయా.
ఓకే, ప్రైజ్ లార్డ్. శ్రేష్టమైన సాక్ష్యం. ఆ సాక్ష్యంలోనే ఒక చక్కటి సువార్త గానమును చేశారు. ప్రార్థన చేసుకుందాం. కృష్ణాపురంలో పరిచయం చేస్తున్న బ్రదర్ వచ్చి ప్రార్థన చేస్తారు. అందరం కూడా తలలు ఉంచుదాం.
అన్నా.
ప్రార్థన అయిన అనంతరము ఆరాధనలోకి వెళ్దాం. YESAIAH మినిస్ట్రీలో సేవ చేస్తున్న పాస్టర్ జాన్ పాస్టర్ గారు, పెద్దలు ప్రార్థన రావాలి. పాస్టర్ గారు, కృష్ణాపురం పాస్టర్ గారు, సలోమన్ పాస్టర్ బ్రదరు, కృష్ణాపురం జక్కరే కానీ.
హేమా రికార్డ్ చేస్తున్నారా?
ఓకే, మనం
నేను ఆపేస్తున్నా.
ఇక్కడ ఇంకొక వాక్యం అలాగే రెఫరెన్స్ మార్కు సువార్త
హేమ,
మార్కు సువార్త 10:28 చదువుకుందాం.
నా ల్యాప్టాప్లో ఉంది చూడు.
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించుతామని ఆయనతో చెప్పెను. చదవండి బ్రదర్. అందుకు యేసు ఇట్లనెను, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ముల ఇక మందును హింసలతో పాటు నూరంతలుగా అక్క చెల్లెలను
ల్యాప్టాప్లో రికార్డ్ చేస్తున్నా. దీనిలో రికార్డ్ చేస్తున్నా. హాస్పిటల్
హల్లెలూయా.
హాట్స్పాట్ ఆన్.
ఎవరండి అపోస్తులు? భూములపై ఆస్తులు కూడు పెట్టుకున్న వాళ్ళు కాదు, అంతస్తులు కట్టుకున్న వాళ్ళు కాదు, పిల్లలని విద్యను ఉన్నతమైన చదువులు చదివించుకుంటూ జాబ్ చేసుకుంటూ ఉన్నవారు కదండి, భార్యను కలిగిన వారు కదండి, పిల్లల్ని కలిగిన వారు కదండి. సమస్తమును విడిచిపెట్టి హల్లెలూయా, నా నిమిత్తము, ఎవరి నిమిత్తము? దేవుడు నిమిత్తము ఎవరైతే అన్నదమ్ములని అక్కచెల్లెలని రక్తసంబంధులని వదిలిపెట్టి దేవుని ప్రకటిస్తారో, దేవుని సేవిస్తారో వారు నా ప్రజలు. హల్లెలూయా. ఈ లేఖనాల ప్రకారంగా మా ఆత్మీయ తండ్రి గారు ఈ లేఖనాల ప్రకారంగా ఆత్మీయ తండ్రి గారు నిరూపించాడు. హల్లెలూయా.
ఆత్మీయ తండ్రి గారి యొక్క తల్లి గారు చనిపోతే అక్కడ సేవ ఉంది, ఇక్కడ అమ్మ ఏమో చనిపోయింది, భూస్థాపన చేయాలి. ఇక్కడ వాక్యం ఏముంది? మృతులని మృతులు ప్రాతి పెట్టుకుంటారు. హల్లెలూయా. మీరు నన్ను సేవించండి, నన్ను సేవించండి అని అన్నప్పుడు అలాగే వాళ్ళు సేవించారండి. యేసుక్రీస్తు వారి శిష్యులు సేవించారు, దేవుడు మాట విన్నారు, దేవుడు మాట లోపడ్డారు. అయితే మేమందరం వచ్చాము, తల్లి గారిని భూస్థాపన చేసుకొని తిరిగి వెళ్ళి మేము ఇక్కడ భూస్థాపన చేస్తున్నాము. అక్కడ మా ఆత్మీయ తండ్రి గారు అక్కడ దేవుని సేవని ప్రకటిస్తూ ఉన్నారు. హల్లెలూయా. క్లాప్ చేద్దాం గట్టిగా గట్టిగా. అపోస్తులు అంటే ఎవరు? సాక్ష్యం ఉండాలి, ఒక మంచి సాక్ష్యం ఉండాలి. ఎవరండి? ఆస్తి తెచ్చి దేవుని సేవలో ఖర్చు పెట్టాలి. ఎవరికి కూడా మేము ఓటలేము. హల్లెలూయా. ఒకరిని ఈమని మేము అడుగు ఇస్తే దేవుడి సేవ చేస్తాం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ పేతురు గారు ఏమని చెప్తున్నారంటే, మీరు పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందండి, పొందిన మీరు కూడా మూర్ఖులకు వీతరం వారిలో వేరే జీవించండి. హల్లెలూయా. అక్కడ ఇంకా కిందకి రా బ్రదర్. వీళ్ళు ఎవరు సహవాసం కలిగి ఉండాలి? వారు అపోస్తుల సహవాసమందును, రొట్టి విడిచేట ఎందును, ప్రార్థన చేట ఎందును, ప్రతి దినము విడతెగకుండా ఉండండి. హల్లెలూయా. అయ్యా, మూర్ఖులకు వితరం వారిలో వేరే జీవించమన్నారు కదా, ఆ పైన మళ్ళీ మేమేం చేయాలంటే మీరు అపోస్తుల సాహసములో ఉండండి. హల్లెలూయా. అపోస్తులు ఎవరంటే మా ఆత్మీయ తండ్రి గారు సుధాకర్ అన్న గారు, పాస్టర్ గారు. హల్లెలూయా. సమస్తాన్ని విడిచిపెట్టాడండి, సమస్తం. ఎందుకంటే మేము అక్కడ సేవ చేస్తూ ఉంటాం కాబట్టి మాకు తెలుసు. ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు వచ్చిపోయి ప్రకటించకపోతే మీకు అర్థం కాదు. మా సాహసములో మీరు లింక్ అయి ఉంటే మీకు అర్థమవుతుంది. హల్లెలూయా.
రక్త సంబంధులు అందరిని ద్వేషించాలి,
మీరు మూర్ఖులకు వీరితరం వారిలో వేరై ఉండండి. అపోస్తుల బోధ.
ద్వేషించమంటున్నాడు దేవుడు అపోస్తులని. హల్లెలూయా. వారికి దేవుడి సేవకుడు ఏం కలిగి ఉండాలండి? దేవుడి పని కలిగి ఉండాలి. హల్లెలూయా. దేవుడి సేవే కలిగి ఉండాలి. నాకు ఇచ్చిన సమయం అయిపోయింది. దేవుని నామానికి స్తోత్రాలు, మీకు అందరికీ నా వందనాలు. హల్లెలూయా.